అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హైదరాబాద్ ఏఎస్ రావు నగర్లోని మా Thyagaraya Nagar colony welfare and cultural association వారు సాయి శృతి అపార్ట్మెంట్ సెల్లార్లో గణపతిని ఏర్పాటు చేసి 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా గణనాథుని ఉత్సవాలు జరిపి ఆ గణనాథుని అనుగ్రహం పొందడం జరిగిందండి. నేను 5 డేస్ నుంచి ఈ చిన్న చిన్న వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో మేము జరుపుకున్న సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. మరి ఇంకా ఇప్పుడు ఈ వీడియో ఎందుకు అని అనుకోకండి. మేము కొన్ని ఇయర్స్ బ్యాక్ ఏంటంటే మేము ఇక్కడికి సిటీకి రాకముందు మిర్యాలగూడ దగ్గర ఒక సిమెంట్ కంపెనీలో మా వారు వర్క్ చేసేవాళ్ళండి. అక్కడ చాలా బాగా చాలా ఇయర్స్ ఒకే కాలనీలో ఉండి చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఫెస్టివల్స్ అన్నీ అనమాట, వినాయక చవితి, శ్రీరామనవమి, దసరా, అసలు ప్రతి పండగని కూడా చాలా బాగా కాలనీలో వాళ్ళందరం కలిసి చాలా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అనమాట. సిటీకి షిఫ్ట్ అయిపోయి 10 ఇయర్స్ అయిందండి. ప్రతి పండగకి కూడా మా కాలనీ ఫ్రెండ్స్ని, ఆ ఎంజాయ్మెంట్స్ని గుర్తు చేసుకుని ఏదో ఇరుగు పొరుగు వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ గడుపుతున్నాం. కానీ ఈ సంవత్సరం మాత్రం గణేష్ ఉత్సవాలు చాలా ఏళ్ల తర్వాత మా colony committee president Shri Tirupati Reddy గారు, అలాగే సెక్రటరీ శ్రీ సింహయ్య గారి అధ్యక్షతన కల్చరల్ కమిటీ మెంబర్స్ సంతోష్ గారు, నాగలింగం గారు, ప్రణీత్ గారు, ఇంకా వాలంటీర్స్ వీళ్ళందరి ఆధ్వర్యంలో చాలా చాలా బాగా జరిగిందండి. ఈ సంవత్సరం గణేష్ ఉత్సవాలు చాలా ఏళ్ల తర్వాత మా కాలనీలో మేము గడిపిన రోజులన్నీ క్షణం క్షణం గుర్తు చేసుకునేలాగా చేసేయండి. గణపతి ఉత్సవాల్లో మొదటి రోజు ఎవరింట్లో వాళ్ళు ఎప్పటిలాగా పూజ చేసుకున్న తర్వాత యథావిధిగా ఆ రోజు సాయంత్రం మండపంలో 6 గంటల నుంచి ఆవాహన పూజ ప్రతిరోజు సాయంత్రం పూట అనమాట. మహాప్రసాదాలు అందరం కలిసి పూజల్లో పాల్గొని చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. కమిటీ వారు మంచి మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించారండి. అన్నీ మీతో షేర్ చేసుకున్నాను, మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తున్నాను అనమాట. శ్రీమతి బాలగారి గాన కచేరీ, శ్రీ కళానిధి కూచిపూడి డ్యాన్స్ అకాడమీ విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు. మా కాలనీలో మేమందరం కలిసి మాకు ఏమి రాకపోయినా సరే దాండియా మాత్రం చాలా బాగా ఆడామండి. జూనియర్ డాక్టర్ సాహితీ అని చెప్పేసి మా వెనక లైన్లో ఉంటారు. తను అందరికీ మధ్యలో ఉండి చక్కగా అందరికీ మంచి మంచి స్టెప్స్ నేర్పిస్తూ ఆమెను మేమందరం అనుకరించి మేము కూడా చాలా బాగా ట్రై చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. తర్వాత నేను నిర్వహించిన తంబోలా గేమ్ని కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా బాగా సంతోషంగా ఎంజాయ్ చేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ 5వ రోజు క్లిప్పింగ్స్ అండి. 5వ రోజు పూజ జరిగిన క్లిప్పింగ్స్ అన్నమాట. 4 జంటలు కూర్చున్నారు. ఈ పూజ అంతా ముగించిన తర్వాత ఉద్వాసం చెప్పేసి ఇంకా తర్వాత ఆ కూర్చున్న 4 జంటలకి కూడా చక్కగా ఆశీర్వచనం చేశారండి. ఉద్వాసన అయిపోయిన తర్వాత రకరకాల పిండి వంటలతో కమిటీ వాళ్ళు మహాప్రసాదాన్ని ఏర్పాటు చేశారండి. దాదాపు 400 మంది ఈ మహాప్రసాద విందులో పాల్గొని అందరూ కూడా ఫుడ్ కూడా చాలా బాగా తిన్నాం అనమాట. బాగా ఎంజాయ్ చేశాము ఆ రోజు.
ఇదిగోండి వీళ్ళంతా కమిటీ మెంబర్స్, యూత్ అనమాట. మొత్తం అందరూ కూడా చాలా బాగా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం అంతా చేయటానికి మూల స్తంభాలు అనమాట వీళ్ళందరూ కూడా. తర్వాత ఇంత చక్కగా గణపతి ఉత్సవాల కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసుకోవటానికి స్థలాన్ని ఇచ్చిన శ్రీ నాగేశ్వరుడు గారు దంపతులకి, అలాగే రాంబాబు గారి దంపతులకి, విగ్రహాన్ని ఇచ్చిన శ్రీ కేశవ్ గారు, నిఖిత గారి, వీళ్ళ ముగ్గురు జంటలకి కూడా కమిటీ వాళ్ళు కృతజ్ఞతగా చిన్న సన్మానాన్ని, శాల్వా కప్పి చిన్న సన్మానాన్ని చేసుకున్నారండి. తర్వాత కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత పెద్ద ఎత్తున గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా కమిటీ మెంబర్ ప్రణీత్ గారు పేరు పేరున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నారండి. అందరూ కూడా మహాప్రసాదం స్వీకరించేసిన తర్వాత ఇంకా అతి ముఖ్యమైన ఘట్టం అనమాట. చాలా సరదాగా లడ్డూ వేలం పాట ఈవెంట్ మొదలైందండి. ఇంకా పాడుతూ ఉన్నారనమాట. ఏమేంటంటే స్వామివారి మెడలో వేసిన లక్ష్మీమాల ఉంది కదా, నోట్ల మాల, అది కూడా వేలం వేశారు. అలాగే స్వామివారికి వేసిన పంచ కండువ, అలాగే మొదటి రోజు మా ఇంటి ఎదురుకుండా ఉంటారనమాట పురోహిత్ గారని, ఆయన స్వామివారి చేతిలో ఉంచిన మహాలడ్డు ప్రసాదాన్ని ఆఖరి రోజు వేలం వేశారనమాట.
ఆ రెండోసారి కిరణ్ కుమార్కు వశమైపోతుంది.
అరగంటకి పైనే అనమాట, దాదాపుగా అరగంటకు పైన ఈ లడ్డు వేలంపాట చాలా చాలా సరదాగా జరిగిందండి. లడ్డూలేమో ఈ లడ్డు వేలంపాటలో శ్రీ నాగలింగం గారు 25,116లకి లడ్డు వేలంపాట గెలుపొందారు. అలాగే స్వామివారి మెడలో వేసిన లక్ష్మీమాల ఉంది కదా, నోట్ల మాల, దాన్ని శ్రీ కిరణ్ గారు గెలుపొందారనమాట. అలాగే పంచ కండువానేమో ఎం వర్ష గారు అని చెప్పేసి మా ఇంటి వెనకాల ఉంటారు, వెనకాల ఫ్లాట్స్లో, ఆవిడ 2000కి గెలుచుకున్నారండి. ఇంకా చాలా చాలా సరదాగా అందరూ కూడా జోక్స్ వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేశారనమాట అసలు.
25,116 నాగలింగం గారి పాట, 25,116 నాగలింగం గారి పాట, 25,116 అటాచ్. భగవంతుడి పేరు మీద
జై బోలో గణేష్ మహారాజ్.
जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के।
ఆ రోజు సాయంత్రం 6 గంటల నుంచి కార్యక్రమాలు మొదలయ్యాయండి. లడ్డూ వేలంపాటలో గెలుపొందిన శ్రీ నాగలింగం గారికి మేళతాళాలతో వాళ్ళ ఇంటి వరకు లడ్డూని తీసుకువెళ్తున్న కమిటీ మెంబర్స్ అన్నమాట. నిమజ్జనానికి విఘ్నేశ్వరుని ట్రక్ మీద ఎక్కించిన తర్వాత ఈ కార్యక్రమం ఇంత బాగా సక్సెస్ అయినందుకు పిల్లలకి, పెద్దలకి, కమిటీ మెంబర్స్కి అందరికీ కూడా కమిటీ వాళ్ళు చక్కగా శాల్వాలను కప్పి ఆ ఆనంద గణపతి సమక్షంలో అందరినీ కూడా చక్కగా సత్కరించుకున్నారు, కృతజ్ఞతలు తెలిపారనమాట. ఏ కార్యక్రమమైనా సరే, ముఖ్యంగా ఇలాంటి దైవ కార్యక్రమాలు చేయడానికి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఇంత బాగా జరగాలి అంటే మంచి మనసుతో కూడిన సంకల్ప బలం ఉంటే తప్ప ఇవన్నీ సాధ్యం కాదండి. ఇంకా నిమజ్జనం ఊరేగింపు మొదలైపోయిందనమాట. ప్యాడ్ బ్యాండ్ విత్ తీన్మార్ పెట్టారనమాట. పాటలు, రకరకాల పాటలతో మ్యూజిక్ అనమాట. కాలనీలో ఉన్న పిల్లలు, యూత్, పెద్దలు అందరూ కూడా ఆ మ్యూజిక్కి అసలు డ్యాన్స్ చేయని వాళ్ళంటూ లేరండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనంద తాండవమే చేసేసారనమాట. అంత బాగా ఎంజాయ్ చేసాం అందరం కూడా. ప్రతి ఒక్కరిలో కూడా ఎంజాయ్ చేయాలని తపన ఉంటుందండి. కానీ సిటీ లైఫ్ కదా, ఇరుగు పొరుగు వారితో చాలా వరకు సంబంధం లేకుండా ఎవరికి వారే ఉండిపోతూ అలాగా లోపల లోపల దాచేసుకుంటున్నారనమాట. నాకైతే మొన్న అర్థమైంది ఇదే అనమాట. అప్పటికప్పుడే మనకి 4 రోజుల్లోనే పరిచయం అయినా సరే ఒక్క చోట చక్కగా ఈ 4 రోజులు కలిసి ఉండటం వల్ల ఏంటంటే అందరం చక్కగా పలకరించుకుంటూ ఎంజాయ్ చేయటం, కలిసి డ్యాన్స్ చేయటం నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించిందండి. సంవత్సరానికి కనీసం 1-2 సార్లైనా ఇలాగ అందరం కలిసి, అంటే చుట్టూ ఉన్న కాలనీలో మెంబర్స్ కానీ అపార్ట్మెంట్స్లో కానీ ఇలా కలిసి ఇలా సెలబ్రేషన్స్ చేసుకోవటం వల్ల ఏంటంటే సిటీలో ఉన్న లోన్లీనెస్ పోయి కొత్త ఉత్సాహం వస్తుందన్నమాట. అందరితో కలిసి పాలు పంచుకోవటం, సంతోషంగా ఎంజాయ్ చేయటం, కలిసి తినటం, అలాగా దానివల్ల ఏంటంటే మనకి కొత్త ఉత్సాహంతో మనం దినచర్యలు చక్కగా సంవత్సరం అంతా కూడా హ్యాపీగా గడిపేయగలుగుతాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ గణపతి ఉత్సవాలు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనే విషయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.